హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ బిర్యానీ అండి. సింపుల్గా కుక్కర్లో చేయబోతున్నాను, చాలా రుచిగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవి రెండు వైపులా వేగిపోయాయి, ఇప్పుడు తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. ఇందులోకి ఒక చిన్న గరిటెడు నెయ్యి, కొంచెం నూనె కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేడెక్కాక రెండు బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి, రెండు లవంగాలు కూడా వేసుకోవాలి. రెండు చిన్న అనాస పువ్వు ముక్కలు కూడా వేసుకోవాలండి. రెండు ఉల్లిపాయలని, రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా మగ్గిపోవాలండి. టమాటా మగ్గిపోయింది. ఇందులోకి ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకోవాలి. ఒక స్పూను పెరుగు, ఒక స్పూను ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకొని ఒక గ్లాసు బాస్మతి బియ్యాన్ని ఒక అర్ధగంట పాటు నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి ఒకటి బావు గ్లాసు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. అన్నం చాలా పొడి పొడిగా వస్తుంది. ఒక పది నిమిషాలు ఆగి సర్వ్ చేసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుంది. ఇది రైతాతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.